హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా హస్బెండ్ మీద అయితే మా ఆయన మీద అయితే ఫ్రాంక్ అయితే చేయబోతున్నాను. అది ఏం ఫ్రాంక్ అంటే, నేను వచ్చేసి చైన్ తీసుకున్నాను, వేరే వాళ్ళు వచ్చేసి అవసరమని తాకట్టు పెట్టారు. అంటే తీసుకొని కొంచెం డబ్బులు ఇవ్వమని డబ్బులు ఇవ్వమన్నారు. వాళ్ళు అడిగినంత లేవని కొంచెం ఉంటే అవి ఇచ్చాను అని చెప్పేసి అయితే చిన్న ఫ్రాంక్ చేయబోతున్నాను. ఈ చైన్ మీద అయితే చిన్న ఫ్రాంక్ అయితే ఈ చైన్ మీద చిన్న ఫ్రాంక్ అయితే చేయబోతున్నాను, చెప్తానన్నమాట. ఇప్పుడు ఇట్లా వాళ్ళైతే చైన్ పెట్టి డబ్బులు తీసుకొని వెళ్ళారు. నేను నార్మల్గా వాళ్ళు విడిపించుకుంటామని చెప్పారని మా ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. అంటే ఇక్కడంతా తమిళ వాళ్ళు కదా, నాకైతే అంతగా ఎవరు కూడా తెలీదు, తీసుకుంటే ఇస్తారా ఇవ్వరా, అసలు ఇది తమిళనాడు కదా, తెల్ తెలుసో తెలియదో మీకు కొంచెం వేరేలా ఉంటుంది అట్లా అని చెప్పేసి తిడతాడా ఏమంటాడు ఈయన రియాక్షన్ ఏందనేసి ఆయన వచ్చేటప్పుడైతే వీడియో అయితే ఆన్ చేసి అయితే ఆయనకి తెలియకుండా అయితే పెడతాను. ఇప్పుడైతే ఆయన అయితే అస్సలు లేరు, ఆయన వచ్చే ముందరైతే వీడియో పెడతాను అనమాట. అంటే వీడియో పెట్టేసి నేను దానికి తెలియకుండా పెట్టేస్తాను. ఆయన వచ్చేటప్పుడైతే మాకైతే బయట శబ్దం అవుద్ది గేటు, అప్పుడైతే ఆన్ చేసి పెడతాను, చూసేసేయండి. మా నా ఫ్రాంక్ అని మీకైతే నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. లాస్ట్కి అయితే సీరియస్ అవ్వేటట్టుగా ఉంటే రివీల్ చేసేస్తాను ఆయనకి ఈ ఫ్రాంక్ అని. కాకపోతే కెమెరా ఎక్కడ పెట్టిన సంగతి అయితే లాస్ట్ కూడా ఆయనకి చెప్పను, ఎందుకంటే మళ్ళీ సార్ ఫ్రాంక్ చేయాలి కదా, ఎందుకో చేద్దాం అనిపిస్తుంది చిన్నది. అయితే ఖచ్చితంగా ఒక తన్నులు పడితే పడచ్చు నాకు, లేదంటే లేదు, ఏమో దేవుడి దయ. ఫస్ట్ టైం మా ఆయన మీద ఫ్రాంక్ చేయబోతున్నాను. ఇలాంటి ఫ్రాంక్లు ఎన్నో చేయాలని, మంచిగా పబ్లిసిటీ అవ్వాలని మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించండి. తన్నినా తిట్టినా ఏమన్నా కూడా కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఉంటాను. ఏమి అయితామైందా? తొమ్మిది అయిపోయింది టైమా? సరేనా కూర్చో కూర్చో, నీకు విషయం చెప్పాలా? కూర్చోయా, చొక్కా అయిపోతులే కూర్చో.
ఏంది?
మా అమ్మ మా కామి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి నాకు అవసరం అంట, అవసరం అని యాభై వేలు ఇవ్వండి ప్రస్తుతానికి. అంటే మా అమ్మ సంతలో ఉండేది తెలుగు ఆ పక్కన పెట్టింది. మా అమ్మ ఏం చేసింది, యాభై వేలు నా దగ్గర లేవనింది. సరే ఎంత ఉన్న కాడికి నాకు ఇట్లా అవసరం అనేసరికి ముప్పై వేలు ఇచ్చింది మా అమ్మ దగ్గర నుండి తీసుకుంది. లక్ష ముప్పై వేలు అంట.
నీకా నీ కాడ ఏంటి అది? దానికి డేరు డేరు పంపించి ఏడు
కాదియా వచ్చి కాదియా, బంగారమా
నాకు తెలుసు కదా ఏంటి
బంగారమయ్యా అదిగా నీకు చూపిద్దానే ఉంది, తర్వాత వేసుకొని పోదామని ఇక్కడ కూర్చొని ఉంది, లేకపోతే ఈ సాందాకి ఎందుకుంటారు ఆమె పనా పాట.
పిచ్చిది అది.
బంగారమయ్యా
నాకు తెలియదు బంగారానికి దానికి ఎంత తేడా నాకు తెలుసు కదా.
బంగారమయ్యా, బంగారం అంటే బంగారం కాదంటావు.
సరే ఇప్పుడు బంగారం ఎక్కువ
సరే ఏంది ముప్పై వేలు తీసుకున్నాం.
ఒక రూపాయలు కూడా తీసుకో దాన్ని కూడా.
ఏ బంగారమయ్యా ముప్పై రూపాయలు కూడా తీసుకోవాలంట.
అది డబ్బు ఇచ్చిందా మనం పిచ్చలమా? భలే అవసరమైన పాపం మంచి భలే గాడి.
ఎవరా?
ఆ సందులో మా అమ్మ తీసాను తెలుగు
తెలుగు పక్కన అదేదో అవసరం అంట.
ముప్పై వేలు ఇచ్చింది. సరే నీ జాతకం అనుకుంటే ఫోన్ లేకపోయా?
బై అయ్యి ఒట్టొట్టి అయ్యి ఏయ్ పో పిచ్చిది ఏంటిది?
ఒకటి కాదు నిజంగానే వీడియో తీసుకున్నాం అనమాట. వీడియో తీసుకొని ఇచ్చేటప్పుడు డబ్బులు ఇచ్చేటప్పుడు
ఎవరు నువ్వా? నువ్వేంది వీడియోలు తీయడం ఏంది? ఈడేంది?
అవునయా, వీడియో తీసుకొని ఇచ్చేటప్పుడు పెట్టుకున్నాం.
సరే పో, తలకాయ నొప్పి.
నేను నిజంగా చెప్తున్నా, నమ్మవు ఎందుకని?
ఫోన్ చేసిందా రాజా?
ఎవరు
ఫైల్ నేనేం చేశాను?
చూడండి, అస్సలు నమ్మలేదు. నేను ఏం చెప్పినా కానీ ఆయనకి చెప్పకుండా నేను ఏం చేయనని ఆయన ఇది ఫ్రాంక్ చేద్దాం అనుకుంటే నేనే ఫ్రాంక్ అయిపోయాను నాకు తెలియకుండా. ఫ్రాంక్ చేద్దాం అనుకున్నాను కానీ నాకే తెలియకుండా నేనే ఫ్రాంక్ అయిపోయా.
ఎప్పుడు ప్రాంక్ చేస్తున్నాను?
ఆయనకి ఈ విషయం ఇప్పటి వరకు చెప్పలేదు, ఫోన్ మాట్లాడుతున్నాను చేసేసి, కానీ నేనే ఫ్రాంక్ అయిపోయాను. ఏందో అంత సామాన్యంగా ఏది నమ్మడు. నా తలరాత ఇట్ట రాసింది, ఒక ఫ్రాంక్ కూడా చేయలేం. సర్లేండి, మన ఈ వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటాను. బాయ్.